హలో ఫ్రెండ్స్, నమస్తే. 2024 జనవరి 1 నుంచి Phonepe, గూగుల్ పే న్యూ రూల్స్. 2024 కొత్త సంవత్సరం ప్రజల జీవితాల్లో ఆనందాన్ని నింపుతుండగా ఏడాది ఆరంభంలోనే కొన్ని విషయాల్లో పెను మార్పులు చోటు చేసుకుని ఉన్నాయి. ఇది సామాన్యుల జేబులో ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. వచ్చే ఏడాది చాలా పెద్ద మార్పులు వస్తాయి. లోక్సభ ఎన్నికలు కూడా 2024లోనే జరగాల్సి ఉంది. ఇది కాకుండా సిమ్ కార్డ్, జీఎస్టీకి సంబంధించి పెద్ద అప్డేట్ కూడా వచ్చింది. మొత్తం మీద జనవరి 1 నుంచి 8 విషయాలు మారుతున్నాయి. ఇందులో గ్యాస్ సిలిండర్ ధర నుంచి వాహనాల ధర వరకు అన్నీ ఉన్నాయి. జనవరి 1 నుంచి డబ్బుకు సంబంధించి ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకుందాం. UPI deactivate. జనవరి 1 నుంచి ఒక సంవత్సరం పాటు మూసివేయబడిన యూపీఐ ఖాతాలు మూసివేయబడతాయి. బ్యాంకులు, పేటీఎం, ఫోన్ పే, గూగుల్ పే వంటి థర్డ్ పార్టీ యాప్లు కూడా జనవరి 1 నుంచి అటువంటి యూపీఐ ఐడీలను డియాక్టివేట్ అవుతాయి. అంటే అన్ని యూపీఐ ఐడీలు అనుకుంటే పొరపాటే. ఏడాది పాటు ఎలాంటి లావాదేవీలు జరగని యూపీఐ ఐడీలు మాత్రం డియాక్టివేట్ కానున్నాయి. సిమ్ కార్డ్ మార్పిడి కోసం నియమాలు. జనవరి 1 నుంచి సిమ్ కార్డు పొందడానికి డిజిటల్ కేవైసీని పొందడం అవసరం. టెలికమ్యూనికేషన్ శాఖ పేపర్ ఆధారిత కేవైసీని నిలిపివేయడమే దీనికి కారణం. నెక్స్ట్ ఐటీఆర్ ఫైలింగ్లో కూడా మార్పులు ఉన్నాయి. మీరు జనవరి 1 నుంచి ఐటీఆర్ ఫైలింగ్ కోసం పెనాల్టీ చెల్లించవలసి ఉంటుంది. వాస్తవానికి ఆలస్యమైన ఐటీఆర్ రిటర్న్ ఫైల్ చేయడం డిసెంబర్ 31 చివరి తేదీ. అటువంటి పరిస్థితుల్లో జనవరి 1 నుంచి జరిమానా విధించడం జరుగుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి పార్సిల్ పంపడం ఖరీదైంది. Overseas logistic, brand Blue Dart parcel పంపే రేటును 7% వరకు పెంచేశాయి. ఇక గ్యాస్ సిలిండర్ విషయానికి వస్తే గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల మొదటి తేదీ నిర్ణయించబడతాయి. ఇలాంటి పరిస్థితులు ఏడాది తొలి రోజే సామాన్యులు గ్యాస్ సిలిండర్ ధరలపై భారీ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. వాహనాల కొనుగోలు ఖరీదైపోతుంది. జనవరి 1 నుంచి దేశంలో అనేక పెద్ద కార్ల కంపెనీలు వాహనాల ధరను పెంచాలని నిర్ణయించాయి. ఈ జాబితా లగ్జరీ వాహనాల పేర్లు కూడా ఉన్నాయి. అయితే చివరిగా పాస్పోర్ట్ వీసా నియమాలు. 2024 సంవత్సరం నుంచి విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు ఉద్యోగం కోసం తమ చదువు ముగిసేలోపు వీసా కోసం దరఖాస్తు చేసుకోవాలి. అంటే అప్పటి వరకు ఏ దేశానికి చెందిన విద్యార్థులు వారి కోర్సు పూర్తయ్యే వరకు వర్క్ వీసాకు మారలేరు అనమాట. ఇవి జరుగుతున్న మార్పులు.